మంచి లైఫ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఫిష్ గుర్తుంటే. అదేవిధంగా ఫిష్ గుర్తు ఈ కుజస్థానంలో ఉందనుకోండి, మీరు ఆర్మీ డిపార్ట్మెంట్లో చాలా రాణిస్తారు, చాలా క్యాప్టెన్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఇదే ఫిష్ గుర్తు మీ గురుస్థానంలో ఉందనుకోండి, మీ మాటకు ఎదురు లేదు. ఇదే ఫిష్ గుర్తు ఈ చూపుడు వేల కింద ఉందనుకోండి, మీరు రాజకీయాల్లో బాగా రాణిస్తారు, మీకు మాటకు ఎదురు ఉండదు. అదే ఫిష్ గుర్తు మీకు ఈ శని స్థానం ఈ ఈ యొక్క మధ్య వేల కింద ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఉందనుకోండి, అద్భుతంగా మీరు ముందుకు రాణిస్తారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. కానీ సులభంగా, వేగంగా, ఆనందంగా కాదు, కష్టపడి మీరు సంపాదిస్తారు, బాగా కష్టపడతారు. ఓకేనా? సో అదేవిధంగా మీకు ఈ యొక్క సూర్యస్థానం పైన అంటే రింగ్ ఫింగర్ కింద ఉందనుకోండి ఈ ఫిష్ గుర్తు, మీరు తప్పకుండా రాజకీయాల్లో కానీ, పేరు ప్రతిష్టల్లో కానీ, గవర్నమెంట్ జాబ్లో కానీ, ప్రైవేట్ జాబ్లో కానీ నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు ఈ యొక్క రింగ్ ఫింగర్ కింద ఫిష్ గుర్తుంటే.